యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. సహోదరులారా, నేను చెప్పేటువంటి కొన్ని సత్యాలు అవి Bible ప్రకారము లేఖనముల ప్రకారము ఉన్నవా లేవా అని మీరు పరిశోధించండి. దయచేసి నన్ను తప్పుగా అపార్థం చేసుకోవద్దని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. ఒకవేళ మీరు నన్ను తిట్టినా పర్వాలేదు, ఒకవేళ మీరు నన్ను హింసించినా పర్వాలేదు, కానీ Bible మాత్రం మీరు దయచేసి తప్పుగా అపార్థం చేసుకోవద్దు. నేను చెప్పేటువంటి మాటలు అవి లేఖనములలో ఉన్నవా లేవా అనేది మీరు ఒకసారి గమనించండి. నేను P issac గారి గురించి కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. ఈ P issac గారు అభిషేకము అని చెప్పి ఒక పాప మీదికి వచ్చింది. ఆ పాపకి ఐదు సంవత్సరాలు ఉంటాయండి. అతను ఏమంటున్నాడంటే, ఎవరైనా ముగ్గురు వ్యక్తులు ఇక్కడికి రండి, ఆ పాప మిమ్మల్ని స్వస్థత చేస్తుంది అని చెప్పాడండి. P issac మొట్టమొదట ఈ పాపలోనికి అభిషేకము ట్రాన్స్ఫర్ చేసేసిందంట. ఆ అమ్మాయి పడిపోయింది పడిపోయిందంట, లేచింది. ఇప్పుడు ఆ అమ్మాయి స్వస్థతలు చేస్తుందంట. ఇప్పుడు ఒకసారి అభిషేకము ట్రాన్స్ఫర్ అయ్యి ఆ అమ్మాయి స్వస్థతలు చేస్తే ఆ అమ్మాయి ఇంకా స్వస్థతలు ఎప్పుడు చేస్తూనే ఉండాలి, ఆగిపోకూడదు. Bible గ్రంథంలో దావీదు సౌల్లోనికి దేవుని యొక్క ఆత్మ వచ్చినప్పుడు, అనగా అభిషేకించబడినప్పుడు, దేవుని యొక్క ఆత్మ సౌలు యొక్క పాపమును బట్టి వదిలిపెట్టిందే కానీ దావీదును వదిలిపెట్టలేదు. ఇంకోటి కూడా Bible లో చిన్నపిల్లలు ఎక్కడైనా స్వస్థతలు చేసినట్టు ఉందా అండి? చిన్నపిల్లలు ఎక్కడైనా స్వస్థతలు చేసినట్టు ఉందా? నాకు చూపించండి. ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ఐదు సంవత్సరముల పాపలు ఎవరైనా స్వస్థతలు చేసినట్టు Bible లో ఒక్క ఆధారము ఎవరైనా చూపించగలరా? ఒక్క ఆధారము కూడా చూపించలేరు. ఈ P issac మిమ్మల్ని మోసం చేసి బ్రతుకుతుండు, అబద్ధాలు ఆడుతుండు. చూడండి, ఈ పాప కంటిలోనికి కన్ను పెట్టి చూస్తే వాళ్ళకి స్వస్థత జరిగిందంట. ఒక ఆమె అంటుంది, ఆమెకు కళ్ళు కూడా వచ్చినాయంట. ఫస్ట్ తలనొప్పి అంట, ఆ తర్వాత తలనొప్పి పోయిందంట, కళ్ళు కూడా వచ్చినాయంట. ఎంత అబద్ధపు సాక్ష్యాలు అవి.
ఈ చిన్న బిడ్డకి మరోసారి అనాయింటింగ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. Fill the Holy Ghost. అభిషేకం బిడ్డపైకి వచ్చును గాక. పరిశుద్ధాత్మ సన్నిధి బిడ్డపైకి వచ్చి ఈ బిడ్డ ద్వారా ఇప్పుడు గొప్ప అద్భుతాలు స్వస్థతలు జరుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. మీరు ఆలోచించండి, కుటుంబీకులందరూ దయ్యాలతో పీడించబడుతూ ఉంటా ఉంటే ఈ బిడ్డ ద్వారా దేవుడు ఇంత చిన్న బిడ్డ ద్వారా ఎలా అద్భుతాలు చేస్తున్నాడు అర్థమైతే చాలు, మీకు విశ్వాసం వచ్చేస్తుంది. ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు అని నీకు బలమైన నిర్ధారణ వచ్చేస్తుంది.
రోషం నీలోకి వస్తుంది. ఏలియాలాగా ఈ పాపలకు నేను కూడా అద్భుతాలు చేయాలని అందుకోసం చేయిస్తాను. నా గొప్పతనం కోసం కాదు, ఏదో మనుషులు ఏదో గారడీలు చేసి ఆకర్షించడానికి కాదు. నా దేవుడు ఎంత గొప్పోడని చెప్పడం నేను ట్రై చేస్తూ ఉంటే వాళ్ళు గారడీలో అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు మీలో ఎవరైనా కడుపు నొప్పి కానీ, లేదా హార్ట్ పెయిన్ కానీ, లేదా హెడేక్ కానీ, ఏదన్నా ఒకటి అన్నీ ఉండిపోయానికి కొంచెం ముదురు కేసు అయినా పాపతో అద్భుతాలు చేయించాను. నేను చెప్పిన మూడిట్లో ఏదన్నా ఒకటి ఉండాలి. అది ఉన్న వాళ్ళు రండి ఇక్కడికి. ముగ్గురు ఎవరైనా ముగ్గురు. ఏంటమ్మా నీ నీ ప్రాబ్లం ఏంటి?
అటేకండి, మూడు రోజుల నుంచి
హెడేక్ ఎప్పటి నుంచి? మూడు రోజుల నుంచి ఎక్కువగా ఉంది. అమ్మా నా కళ్ళల్లో కళ్ళు చూడమను,
నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
దగ్గరికి వెళ్ళి. తలనొప్పి ఉందా పోయిందా?
పోయిందండి.
అభిషేకం ట్రాన్స్ఫర్ అవ్వదనే దైవజనుడా నీకు నేనే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు. ఈ చిన్న బిడ్డలోనికి నేను ట్రాన్స్ఫర్ చేశాను అభిషేకాన్ని. ఈ బిడ్డ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది, ఆ తల్లి స్వస్థపడిపోయింది. నీకు ఎన్ని డబ్బులు చెప్పించాను ఇప్పుడు?
డబ్బులు ఏం తీసుకోలేదండి.
ఆమె ఎవరో నాకు తెలియదు. ఒక్క రవ్వ మీరందరూ ఆలోచించండి, మీ విశ్వాసం బలపడటానికి, విమర్శించడానికి కాదు. నేను ప్రేయర్ చేయాలా, ఆ బిడ్డ ప్రేయర్ చేయాలా? ఆ బిడ్డ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది. భయంకరమైన హెడేక్తో బాధపడుతున్న ఆ తల్లి ఇన్స్టాంట్గా హీల్ అయిపోయింది. అంటే నా యేసులో ఎంత శక్తి ఉంది అని మనకు అర్థమైంది. ఆయన నోటి ఉమ్మిలో స్వస్థత ఉంది, ఆయన కంటి చూపులో స్వస్థ ఉన్నది, ఆయన నీడలో స్వస్థ ఉంది, ఆయన వస్త్రములో స్వస్థ ఉంది, ఆయన మాటలో స్వస్థ ఉంది. ఎలా అయినా అద్భుతం చేస్తాడు ఆయన. ఆశ్చర్యకరుడే మన మన యేసయ్య పేరు. ఆమేన్. That's all. దానికి రుజువులు ఇవి.
కళ్ళు కనిపించలేదండి, ఇప్పుడు కనిపిస్తుంది.
కళ్ళు కూడా కనిపిస్తున్నాయి. వాహ్! మీ ప్రాబ్లం ఏంటి?
ఇది గుండె నొస్తుంది.
గుండె నొస్తుంది. అక్కడ నిలబడి అంటే అంత పెద్ద అయితే చిన్నపిల్లలతో కష్టం. సరే పెట్టు, వేస్తున్నామని వేసేద్దాం. అమ్మో రెడీ, చాలా స్పీడు. ఇంకా దగ్గర జరుగు.
పని అయిపోయినట్టే. చూసుకోండి, గుండె నొప్పి ఉందా లేదా?
లేదండి,
అటు తిరగండి.
ఏమి లేదు ఇప్పుడు లేదండి.
చెయ్యి నొప్పి, గుండె నొప్పి.
రెండు పోయినాయి.
ఓ రమ్మ, పెద్ద కేసు ఇది, కష్టమేమో అనుకున్నా. అంటే పెద్ద కేసు లేదు, డాక్టర్ ఏం చేస్తాడు, వేరే డాక్టర్ స్పెషలిస్ట్ పిలిపిస్తాడు, అవునా? హాస్పిటల్ నుంచి, వేరే హాస్పిటల్ నుంచి. పెద్ద కేసు కదా వద్దులే అనుకున్నా నేను, చిన్నదాని మీద ట్రై చేద్దాం అనుకున్నా. ఓరు పుట్టదో.
ఆల్రెడీ ఆమె నడుచుకుంటూ వచ్చింది, ఎవరు సపోర్ట్ లేకుండా, కళ్ళు బాగానే కనపడ్డాయి. ఆ అమ్మాయి ఫస్ట్ ప్రార్థన చేసినప్పుడు కళ్ళలో కళ్ళు పెట్టి చూసినప్పుడు తలనొప్పి అని చెప్పింది. మళ్ళీ రెండోసారి కళ్ళు కూడా కనపడుతున్నాయని చెప్పింది. మనం Bible లోనికి వద్దాం రండి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో నశించుచున్నవారు, ఈ వీడియో క్లిప్స్ చూడండి, ఈ వీడియో క్లిప్స్ చూడండి, P issac గారి మాయలు ఎలా బయటపడుతున్నాయో. నశించుచున్నవారు తాము రక్షింపబడుటకై సత్యము విషయమై ప్రేమను అవలి అవలంబింపలేకపోయేది గనుక వాని రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరుచు బలమును అనుసరించి ఉండును. ఈ నశించుచున్నటువంటి వారిలో సాతాను కనపరిచేటువంటి సూచనలు అని వ్రాయబడింది. దెయ్యము సూచకక్రియలు, అద్భుతములు, మహత్కార్యములు చేస్తుంది. యోబు కాలంలో మనం చూస్తున్నాము దెయ్యము అద్భుతాలు చేయడం. ఇప్పుడు ఈ పాప స్వస్థతలు చేసిందంట. నమ్ముతారండి? నమ్ముతారా మీరు? Bible గ్రంథంలో చిన్నపిల్లలు ఎక్కడైనా ఎప్పుడైనా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు స్వస్థతలు చేసినట్టు ఒక్క లేఖనం కూడా లేదు. You cannot find single scripture in the Bible. ఆది కాండం నుంచి ఒక్కటి కూడా కనపడదు. ఈ P issac ఒకప్పుడు P issac ఎలా చెప్పేవాడంటే, రండి మీరందరూ వచ్చి నా చొక్కా పట్టుకోండి అని చెప్పేవాడు. ఆయన చొక్కాలో స్వస్థత ఉందని చెప్పి ప్రజలను భ్రమపెట్టి భ్రమపెట్టి కోట్ల రూపాయలు సంపాదించాడు. P issac ఆస్తి ఒకప్పుడు ఆయన ఒక సంచి పట్టుకొని వచ్చాడు, ఈరోజు బెంజి కారులో తిరుగుతున్నాడు. మాయ చేసి గారడి చేసి బ్రతుకుతున్నటువంటి ఈ P Isaac P Isaac దగ్గరికి వెళ్ళేటువంటి వారల్లారా, మీరు కన్నులున్నటువంటి గుడ్డివారు, Bible గ్రంథాన్ని చదవనటువంటి వారు. ఎలా చేస్తుందయ్యా బాబు? ఐదు సంవత్సరముల అమ్మాయి స్వస్థతలు చేస్తే అదే పాప స్వస్థతలు చేయటం ఆగిపోతుందా? మళ్ళీ ఆ అమ్మాయి చేయాలి, స్వస్థతలు చేయాలి అంటే అభిషేకం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అభిషేకం ఆగిపోతుందా మరలా? ఎవడు చెప్పాడయ్యా మీకు Bible గ్రంథము? మీరు Bible గ్రంథాన్ని చదివే సమయం లేదా? P Isaac మిమ్మల్ని నిలువుడు దోపిడీ చేస్తున్నాడు. P Isaac అబద్ధాలు బోధించి Bible చదవకుండా, Bible నేర్చుకోకుండా గారడి చేసి బ్రతుకుతున్నటువంటి P Isaac. దయచేసి నా మాట వినండి సహోదరులారా, లేఖనములు అలా ఉన్న వాళ్ళేవో చూడండి. Bible గ్రంథంలో ఎక్కడైనా చిన్న పిల్లలు స్వస్థతలు చేసినట్టు ఒక్క లేఖనము ఈ సృష్టిలో ఎవడైనా చూపించగలరా? ఎక్కడైనా ఉందా Bible లో? <laughs> లేదండి. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో అది ఆకాశం నుండి భూమికి మనుషులను మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చినట్టుగా గొప్ప సూచనలు చేయుచున్నది. ఎవరు చేస్తున్నాడు? ఈ యొక్క పి ఐజెక్కులో ఉన్నటువంటి సాతాను వాడు సూచనలు కనపరుస్తున్నాడు. అక్కడ సూచక క్రియలు ఎవరు చేస్తున్నాడు? సాతాను ఈ యొక్క పి ఐజెక్కును ఏర్పరుచుకొని చేస్తున్నాడు ఈ సూచక్రియలు. కత్తి దెబ్బతినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూనివాసులతో చెప్పెను. ఆ మృగము ఎదుట చేయుటకు తనకియ్యబడిన సూచనల వలన భూనివాసులు మోసపుచ్చుచున్నది. ఇది ఎవరు మోసపుచ్చుచున్నదండి? ఆ యొక్క సాతాను మోసపుచ్చుచున్నది. ఈ యొక్క P Isaac గారడి చేసి ప్రతిదినము స్వస్థతలు స్వస్థతలు అంటాడు, అభిషేకము ట్రాన్స్ఫర్ అంటాడు, ఆయన నీడబారితే స్వస్థత అంటాడు. ఇదే P Isaac యశోద హాస్పిటల్లో మూడు సార్లు హాస్పిటల్కి వెళ్ళాడు. P Isaac ఫ్యామిలీ ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళిందో అడగండి. P Isaac బాగులేకుంటే నూనె పూసుకొని పడుకోడు, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తున్నాడు. మీకు గిన బాగా లేకుంటే ఒలివాయిలు పూసుకొని ప్రార్థన చేసుకోమని చెప్పి ఒలివాయిలను అమ్ముతున్నాడు. దయచేసి మీరు వినండి సహోదరులారా, మీరు భ్రమలో నుండి బయటపడండి. Bible గ్రంథము పరిశుద్ధ గ్రంథము, అది మనుషుల చేత మన చేత వ్రాయబడినది కాదు. అపోస్తుల చేత దేవుని యొక్క ఆత్మ ఆవేశముతోటి మొదటి శతాబ్దంలో వ్రాయబడింది. నువ్వు నేను రాయలేము. ఆ ఆ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని రాసేటువంటి సామర్థ్యం ఎవరికి లేదు. ఈ P Isaac మిమ్మల్ని మోసం చేస్తున్నాడు.
ఇదే ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయం పద్నాలుగు వచనంలో అవి సూచనలు చేయునట్టి దెయ్యముల ఆత్మలు. ఇప్పుడు ఈ పిఐజెక్కులో ఏముందో మీరే చెప్పండి. ప్రకటన గ్రంథము చదవండి, పదహారు పద్నాలుగు, ప్రకటన పదమూడు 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 పద్నాలుగు, తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండు పంతొమ్మిదిలో చెబుతుంది, అవి సూచనలు చేయబట్టి దెయ్యముల ఆత్మలే. దెయ్యములు భూమి మీద అనగా ఆ పడద్రోయబడినటువంటి దూత భూమి మీద గొప్ప సూచక క్రియలు చేస్తాడని Bible గ్రంథంలో స్పష్టముగా వ్రాయబడింది. ఇప్పుడు చెప్పండి, చిన్నపిల్లలు ఎక్కడైనా స్వస్థతలు చేసినట్టు Bible లో ఉందా? అంటే పిఐజెక్కు గారడీ చేస్తుందా లేదా? అయ్యల్లారా, మీరు అన్యాయంగా నరకానికి వెళ్తున్నారు. ఆ అగ్ని గంధకాల్లో యుగ యుగాలు చనిపోతారు. ఒకసారి అగ్ని గంధకాల్లోనికి వెళ్తే మరలా మీరు రారు. నా మీద కొంతమంది కామెంట్ చేస్తారు, నీవు పాపులారిటీ కోసం ఇలా మాట్లాడుతున్నావు. Bible గ్రంథము పాపులారిటీ కోసం మాట్లాడేది కాదు. Bible గ్రంథం పాపులారిటీ కోసం మాట్లాడుతుందా? నువ్వు చచ్చిపోతావు, నరకానికి వెళ్తావని వేదనతో మాట్లాడుతుంటే పాపులారిటీతో మాట్లాడుతున్నానని అంటున్నారు మీరు. ఏ నాకు నోరు లేదా? నేను మూగివాడనా? లేకుంటే నేను నత్తివాడనా? నేను మీకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడగలను. క్రీస్తును బట్టి సత్యమును బట్టి నేను తగ్గించుకొని జీవించుతున్నాను. ఈ మాయగాడైనటువంటి పి Issac మాయగాడు, మహామాయగాడు, ఎర్రగడ్డలో ఉన్నటువంటి మాయగాడు. ఈ మాయగాడి దగ్గరికి వెళ్ళేటువంటి మీరందరూ భ్రమలో పడిపోయారు. మీ అందరిని భ్రమలో పెట్టేసి ముంచేస్తున్నాడు. ఇంకొక వీడియో చూడండి.
సినిమాలు సీరియళ్ళు మేము మానేసాము, ఏ పాపం మాకొద్దు, మానేసుకున్నాము. ఇక్కడికి వచ్చి వాక్యం విన్న తర్వాత అన్న వాళ్ళ చేతిలో చూపించండి. రైట్.
ఏమంటున్నాడంటే, అక్కడ ఉన్నటువంటి వారందరూ సీరియలు సినిమాలు మానుకున్న వాళ్ళంట అందరూ చేతులు ఎత్తేసిండ్రండి. అంటే ఆ మందిరానికి వెళ్ళే వాళ్ళు మొత్తం సినిమాలకు వెళ్ళే వాళ్ళేనంట. ఆ వీడియో మీరు చూడండి, నమ్ముతారండి? ఇది వ్యాపారం చేసి బ్రతికేటువంటి వ్యక్తి. కొబ్బరి నూనె మీద కోట్ల రూపాయలు సంపాదించిన P Issac. P Issac ధైర్యం ఉంటే ఒకడు ఒకడు తన మాట యందు నిలబ స్థిరముగా ఉండిన వాడు దేవుని యందు పరిపూర్ణముగా ఉండును. నీకు ధైర్యం ఉంటే నువ్వు స్వస్థతలిగిన చేసే మాట అయితే, అభిషేకము ట్రాన్స్ఫర్ చేసే మాట అయితే నువ్వు డిబేట్కు రాగలవా? నువ్వు డిబేట్కు వస్తావా? నువ్వు రాలేవు. భయము. నీ అంత అదురోడు ప్రపంచంలో ఎవడుండడు. P Issac అంత అదురోడు ప్రపంచంలో ఎవడుండడు. అడగండి, క్రిస్టియన్ ట్రూత్ బుక్ సెంటర్ దగ్గర సికింద్రాబాదులో డేవిడ్ పాల్ వస్తున్నాడంటే పారిపోయినోడు, నిలబని కూడా నిలబలేదు. ఎవరో అన్నాడంట, P Issac గారు David Paul వస్తున్నాడనే పేరు వినపడంగానే ఐదు నిమిషాలు కూడా నిలబడకుండా పారిపోయిండు P Issac. ఈ మాయగాడి ఒడిలో మీరు పడిపోయిండ్రు. అయ్యలారా, మీరు ఆయనతో కూడా ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపిస్తే వారిద్దరూ గ్రొంతలో పడతారని Bible గ్రంథం చెబుతుంది. మీరు ఆ భ్రమలో పడిపోయారు. P Issac గారడీలో పడిపోయారు. మిమ్మల్ని భ్రమ పెట్టి మీ ద్వారా కోట్ల రూపాయలు సంపాదించి నాలుగు కార్లు కొన్నాడు, నాలుగు అపార్ట్మెంట్స్ కొన్నాడు, కోట్ల రూపాయల డబ్బులు సంపాదించాడు. కొబ్బరి నూనె డబ్బాలు, అభిషేకము, ట్రాన్స్ఫరు, స్వస్థతలు ప్రతిరోజు అడుక్కోవటమే. He begs every day. He begs in the morning and afternoon and evening. Wherever he goes he begs. ప్రతిరోజు అతను ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలం వెళ్ళినా కూడా అడుక్కోవటమే. తన బ్రతుకంతా అడుక్కొని జీవించడమే. P Issac అడుక్కోని దినం అంటుంటే అది దినమే కాదు, అది రోజే కాదు. ప్రతి దినము అడుక్కోవాల్సిందే. అపాయింట్మెంట్కు పదివేలు తీసుకుంటాడు ఈ పెద్ద మనిషి. యేసు ప్రభువారు ఫ్రీగా రండి ఉచితముగా అన్నాడండి. యేసు ప్రభువారు శిష్యులు ఉచితముగా ఇచ్చారు. రక్షణ నీకు ఉచితముగా ఇస్తుంది, పరలోకము నీకు ఉచితంగా ఇస్తుంది. యేసు క్రీస్తు ప్రభువారే ఉచితముగా నీ హృదయంలోనికి వస్తుంటే P Issac అపాయింట్మెంట్కి పదివేలు తీసుకుంటాడండి. పదివేలు. నరేంద్ర మోడీ తీసుకోవట్లేదు ప్రైమ్ మినిస్టరు, కేసీఆర్ తీసుకోవట్లేదు, చంద్రబాబు తీసుకోవట్లేదు. ఈ మాయగాడు మీ దగ్గర అపాయింట్మెంట్కు పదివేలు అని చెప్పి స్వస్థతల పేరట మోసం చేస్తున్నాడు P Issac. మీరు నరకానికి వెళ్ళాలంటే వెళ్ళండి, చెప్పడం వరకే నా బాధ్యత. మీరు చదవరు, వినరు, గ్రహించరు, మీరు కన్నులున్నటువంటి గుడ్డివారు. చివరిగా చూడు, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో అంటున్నాడు, ఆ కాలమందైనను ఎవడైనా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడని చెప్పిన ఎడలా నమ్మకుడే. అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపరుచుటకై గొప్ప సూచక క్రియలు మహత్కార్యములను కనపరిచెదరు. ఇప్పుడు P Issac ఏం చేస్తున్నాడు? అభిషేకము ట్రాన్స్ఫర్ అని పడగొట్టేస్తున్నాడు ప్రజలను. చూడండి ఆ వీడియో చూడండి, పడగొట్టేస్తుండు,
భయం అవుతుంది, చనిపోవాలనిపిస్తుంది, ఎందుకు బతకాలనిపిస్తుంది.
ఓ రమ్మ, ఎందుకో కళ్ళు మూసుకో. యేసు నామములో సైతాను పవర్ను బంధిస్తున్నాను.
స్త్రీలను పడగొట్టేస్తుండు. స్త్రీని Bible లో యేసుప్రభువారు పడగొట్టలేదు టచ్ అని, పౌలు పడగొట్టలేదు, పాత నిబంధన గ్రంథంలో కూడా పడగొట్టలేదు. స్త్రీని చూసారా ఎలా పడగొట్టేశాడు?
సహోదరుడా, నువ్వు ఈ రోజైనా మారు. అది పరలోకపు నేస్తము కాదు, పాతాళలోకపు నేస్తము. మీ సొమ్ము తిని తిని పి ఐజక్కు డ్రమ్ములాగా బలిశాడు. డ్రమ్మే. ముంబై నుంచి మేకప్ కిట్లు తెచ్చుకొని ముఖానికి రాసుకుంటా ఉంటాడు. మేకప్ కిట్లు లేకుంటే కెమెరా ముందుకు రాడు. I'm not criticising, నేను అతన్ని విమర్శించట్లేదు. అతను బోధించే బోధ అంతా అసత్యము. చిన్న పిల్లలు స్వస్థతలు చేస్తారని ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో దేవుడు ఆదాము మొదలుకొని నేటి వరకు కూడా సృష్టిలో ఏ చిన్న పిల్లవాడి చేత దేవుడు స్వస్థతలు చేయించినట్టు Bible గ్రంథములో ఆధారాలు లేవు. కానీ ఈ పీజే ఐజెక్ మాత్రం చేపిస్తాడట. పి ఐజెక్ రాబోయే రోజుల్లో మనుషులను కాదు, పందులను కానీ కుక్కలను గాడిదలను తీసుకొని వచ్చి ఆ గాడిదలను అక్కడ నిలబెట్టి గాడిద చేత కూడా స్వస్థత చేపిస్తానంటాడు. అంతగా దిగజారుతాడు. ఏమనుకుంటున్నావయ్యా దేవుడంటే? దేవుడంటే లెక్క లేకుండా, దేవుడంటే భయము లేకుండా, పరిశుద్ధ గ్రంథాన్ని చదవకుండా, లేఖనములను పరిశోధించకుండా నీవు ప్రజలను భ్రమ పెడుతున్నావు. ఆ Bible లో ఉన్న గాడిద సీమోను స్వభావము కలిగినటువంటి వ్యక్తే ఈ పి ఐజెక్కు. ఇతని కొరకు దేవుడు గాఢాంధకారము భద్రము చేసి ఉన్నాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ పి ఐజెక్కు అగ్ని గంధకాలలో కేకలు ఏడుస్తూ వేల సంవత్సరములు యుగ యుగాలు అగ్ని గంధకాలలో పి ఐజెక్కు చచ్చిపోతాడు, ఏడుస్తూ ఉంటాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. మీరైనా బయటపడండి, ఆ గ్రుడ్డివాణ్ణి వదిలిపెట్టండి. Bible తెలియని అసత్య బోధకుడు, అబద్ధ బోధకుడైన పి ఐజెక్కును వదిలిపెట్టి మీరు బయటికి రండి సహోదరులారా, బయటికి రండి. అన్యాయముగా నువ్వు, నీ భార్య, నీ పిల్లలు అందరూ నరకంలో సస్తావయ్యా బాబు, చచ్చిపోతావు నరకంలో. నీకాడ Bible లేదా? Bible నువ్వు చదవా? ఎందుకయ్యా నువ్వు అబద్ధాలు నమ్ముతావు? అసత్యాలు నమ్మి పిల్లల చేత స్వస్థతలు చెబుతా చేస్తాడంటే నువ్వు ఎలా నమ్ముతావయ్యా బాబు? Bible లో అపోస్తులైన పౌలు చేయలేదు, పేతురు చేయలేదు, యేసు ప్రభువారు చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఇటువంటి స్వభావము గలవారు పరలోకం రాజ్యంలో గొప్పవారు అన్నాడే కానీ ఆ పిల్లలను పంపించి స్వస్థతలు చేయించలేదు. మీరు ఎలా నమ్మారంటే మీరు కన్నులున్న గుడ్డివారు. సహోదరుడా, పి ఐజెక్కు నరకాన్ని వెళ్ళనివ్వండి, మీరు బయటపడండి. నేను ఇది పాపులారిటీ కోసం మాట్లాడట్లేదు, పబ్లిక్ కోసం మాట్లాడట్లేదు, మెప్పు కోసం మాట్లాడట్లేదు. Bible లో అది లేదని చెబుతున్నాను. వింటే మీరు రక్షింపబడతారు, వినకుంటే మీరు కూడా పి ఐజెక్కుతో వెళ్ళి మొత్తము కలిసి అగ్ని గంధకాలలో ఏడ్చండి యుగ యుగాలు. అందుకే అపోస్తులైన పౌలు కూడా ఆ కాలంలో యూదులకు చెప్పి చెప్పి మారక అన్ని జనుల దగ్గరికి వెళ్ళానని చెప్పాడు.
సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. ఈ రోజైనా నువ్వు Bible గ్రంథాన్ని చదివి అది లేఖనములలో ఉందా లేదా అని పరిశోధించమని ప్రాధేయపడుతున్నాను. అందరికీ వందనములు, శుభములు.